దక్షయాగ ఘటాన్ని, దక్ష ప్రజాపతి సంహారాన్ని శివభక్తులు శ్మశాన కొల్ల ఉత్సవంగా జరపడం chittoor లో వందల ఏళ్లనాటి సంప్రదాయం. స్థానిక నీవా నదిలో గురువారం నిర్వహించిన శ్మశాన కొల్ల వేడుక జనసంద్రాన్ని తలపించింది. భక్తులే భద్రకాళులై దక్ష సంహారంలో లీనమయ్యారు. పూనకాలు వచ్చిన శివభక్తుల్ని శాంతింపజేయడం కష్టతరంగా మారింది. గుర్రప్పనాయుడు వీధిలోని అంకాళ పరమేశ్వరి ఆలయం నుంచి అమ్మవారి ఉత్సవమూర్తి ఉగ్రరూపిణిగా భూత వాహనంపై వచ్చి దక్ష సంహారం గావించారు. ఆపై అమ్మవారు శాంతమూర్తిగా పురవీధుల్లో విహరిస్తూ భక్తుల్ని అనుగ్రహించారు. మరిన్ని వీడియోలకు మా ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.